Welcome to Sarkar India. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం పాటి మీద దాసాంజనేయ స్వామిగా పిలువబడుతున్న దేవస్థానం తిరువూరు పట్టణంలో వైష్ణవ బజారులో దేదీప్యమానంగా విరాజిల్లుతుంది. నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కలిగి ఉండడం ఈ దేవస్థానానికి ప్రత్యేకత. కోరికలు తీర్చే కొంగు బంగారంగా ఈ దాసాంజనేయ స్వామిని భక్తులు కొలుస్తూ ఉంటారు. స్వామివారిని దర్శించి స్వామివారికి కోరికలను విన్నవించడం ద్వారా కోరుకున్న కోరికలు ఫలిస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. భక్తుల కోరికలు తీరుస్తూ భక్తుల పాలిట కొంగు బంగారమై విరాజిల్లుతున్న దేవస్థానం ఇది. ప్రతి దినము భక్తులతో కిటకిటలాడుతూ ఉండడం, స్వామివారి పారాయణం, భక్తి పాటలు ఆలపిస్తూ భక్తులు తన్మయత్వం చెందుతూ ఉంటారు. దేవస్థాన చరిత్రను తెలుపుతున్న దేవస్థానం ధర్మకర్త వెల్లంకి సురేంద్ర బాబుతో Sarkar India senior journalist Peddavarapu Satyanarayana face to face.
నమస్తే. ఈరోజు మనం దాసాంజనేయ స్వామి వారి దేవస్థానానికి వచ్చినాం. ఈరోజు ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే పాటి మీద ఆంజనేయ స్వామి అని పేరుగా పిలువబడుతున్న ఈ దేవస్థానానికి మనం రావడం జరిగింది. ఇక్కడ ప్రతి మంగళవారం ఇక్కడ మహిళలు రావడం, మరి మంగళవారం రోజున మరి హనుమాన్ చాలీసా లాంటివి చదవడం, ప్రతి నిత్యం కూడా ఈ పరిసర ప్రాంతాల్లో భక్తులు ఇక్కడికి ప్రత్యేకంగా రావడం, కోరికలు తీరుతాయి, ప్రతి కోరిక ఆ, కోరుకుంటే తీరుతుంది అనే ఒక నమ్మకం ఈ తిరువూరు ప్రాంత ప్రజలకు ఉంది. ఈ ఆంజనేయ స్వామి వారిని దర్శించుకోవడం, కోరికలు కోరుకోవడం ద్వారా ఆ కోరికలు తీరుతాయి అనేది కూడా ఒక నమ్మకంతో ఇక్కడికి రావడం జరుగుతుంది. భక్తులు కూడా ఇక్కడ మనతో ఉండటం జరిగింది. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాలుగా ఈ దేవస్థానానికి వస్తున్నారు? మీకు ఏమైనా కోరికలు కోరుకున్నారా? ఏం నెరవేరి అంటే ఏం చెప్తారు?
మాది నీ నా మ్యారేజ్ అయి పది సంవత్సరాలు అయిందండి. అప్పటి నుంచి ఇక్కడికి వస్తూనే ఉంటాను. నేను ఉద్యోగం
ప్రతి ప్రతి మంగళవారం ఉమ్, దేవస్థానానికి వస్తూనే ఉంటారా? మరి ఇప్పుడు ఆ, ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి మరి ఇది ఉంటది కదా, ద- చాలీసా లాంటివి చ- చదవటం లాంటివి చదువుతున్నారా?
వస్తూనే ఉంటాను.
మీరు ఎంతమంది సభ్యులు అంటే ఏం చెప్తారు?
మేమా మా వైష్ణవ్ పదిహేను మంది దాకా ఉంటామండి.
ఉమ్,
ఆ, మా వైష్ణవ్ యూత్ ఇది.
ఉమ్,
నా రో పదకొండు సార్లు అలా చదువుతాము మంగళవారం మంగళవారం.
ఉమ్. ప్రతి మంగళవారం వస్తారు.
ప్రతి మంగళవారం.
ప్రతి మంగళవారం కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. అదే విధంగా మరి అమ్మ మీరు చెప్పండి, మీరు ఈ ప- దాదాపుగా మరి పెద్ద వయసులో ఉన్నారు. మరి ఇక్కడ ఈ ఈ నాలుగు వందల సంవత్సరాలుగా ఈ దేవస్థానానికి మీరు నిత్యం మరి మీ పిల్లలు కానీ మీరు కానీ అందరు రావడం జరుగుతుంది. మీకు కుటుంబ పరంగా స్వామివారిని మా, కోరుకున్న విషయాలన్నీ జరుగుతున్నాయా? ఏ విధంగా జరిగినాయి అంటే ఏం చెప్తారు?
అనుకున్నాయి అనుకున్నట్టు జరుగుతూనే ఉన్నాయి.
అనుకున్న అనుకున్నట్టు జరుగుతున్నాయి.
ఆ, ఆ, అప్పుడు
ఉమ్. ఈ ఈ పునర్ప్రతిష్ఠ జరిగిన తర్వాత దేవాలయం ఎట్లుందంటే ఏం చెప్తారు?
ఇప్పుడు బాగుంది.
చాలా బాగుందండి. ఇప్పుడు బాగా కట్టేశారు గుడి, చాలా బాగుంది.
ఉమ్. ఉమ్.
అట్లా
ఇక్కడ ప్రతినిత్యం రావడం కానీ భక్తి ఇది చేసుకోవడం కానీ జరుగుతూ ఉంది.
వస్తూనే ఉన్నాం. వారం వారం కూడా డైలీ.
ఇది పరిస్థితి. మనం ఇక్కడ ఆ, మరి ప్రధాన అర్చకులు కూడా ఇక్కడ ఉండడం జరిగింది. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆ సార్ చెప్పండి, మీరు ప్రధాన అర్చకులుగా మరి దేవస్థానంలో మరి చే- చేస్తామన్నారు. ఇప్పుడు స్వామివారి ప్రత్యేకత ఏంటి అంటే ఏం చెప్తారు?
స్వామివారి చక్క చాలా నిష్ఠగా మంచిగా స్వామివారి అందరి కోరికలు చక్కగా తీరుస్తారు. సంతానమైన సంతానం, వివాహమైన వివాహానికి, అలానే ఏమి కోరిక ఉన్నా ప్రతి ఒక్క కోరిక అనుకుంటే మాత్రం నలభై ఒక్క రోజులు డైలీ చేసిన వాళ్ళకి తర్వాత పదకొండు రోజులు
నలభై ఒక్క రోజులు డైలీ అంటే ఏ విధంగా, ఏ ని- ఏ విధమైన నిష్ఠతో రావాలి, ఏ విధంగా ఆ, చేస్తే ఆ ప- కోరిక ఫలించింది అంటే ఏం చెప్తారు?
ప్రదర్శన చేయటం నలభై ఒక్క రోజులు నిష్టగా అంటే ఏమీ తినకుండా ఉదయం పూటే మార్నింగ్ ఐదున్నర కల్లా వచ్చేసేసి ప్రదర్శన చేసుకుని చక్కగా నలభై ఒక్క రోజు అయిన తర్వాత చక్కగా స్వామివారికి ఆకుపూజ చేయించుకుంటారు. తర్వాత అభిషేకం చేయించుకుంటారు చక్కగా. తర్వాత ప్రసాదం వినియోగించుకుంటారు. ప్రసాదం చేసుకుని చక్కగా వినియోగించి మాకే కాకుండా అందరికీ పెట్టాలని చెప్పి వాళ్ళు అందరూ చెప్తుంటారు. అదే ప్రకారం అందరికీ అట్లా అలా చేస్తున్నాం. అందు ప్రతి ఒక్కరికి చక్కగా సుఖ సంతానాలతో అందరికీ ఉన్న. మొన్న అద్దంకి వాళ్ళు వచ్చారు, అనుకోకుండా ఫోన్ చేశారు. వాళ్ళకి ఆస్తి విషయంలో ఏదో విషయం మీద చేయమంటే చేసాం. ఆకు పూజ ఇట్నే అభిషేకం చేసాం. వాళ్ళకి కలిసి వచ్చింది చెప్పాను.
స్వామివారికి ఆకు పూజ అనేది ప్రధాన అంశంగా ఇక్కడ ఈ దేవస్థానంలో నడుస్తుంది. ప్రధాన స్వ- అంశమైన ఆకు పూజతోనే ప్రతి కోరిక తీరుతుందనే విషయాన్ని మీరు చెప్తున్నారా?
అవునండి, తప్పకుండా తెలుస్తుందండి.
ఉమ్.
అలానే ఇప్పుడు ఇవాళ వివాహం కావాలని చెప్పి పొద్దున రాత్రి పదింటికి ఫోన్ చేశారు. వాళ్ళ మనవడికి వివాహం కావాలి అంటే సరే ఇలా చేసుకుంటే మంచిదని చెప్పి అంటే తమలపాకు పూజ ఉదయం మార్నింగ్ చేసాం. ఇప్పుడు అభిషేకం చేయబోతున్నాం, చిన్న ఆంజనేయ స్వామి వారికి అభిషేకం చేయబోతున్నాం. ఈలోపు మీరు వచ్చారు. చక్కగా అన్ని రకాల ప్రతి ఒక్కరు మా
ఇప్పుడు స్వామివారి చరిత్ర ఏంటి అంటే ఏం చెప్తారు? ఉమ్, ప్రేక్షకుల కోసం చెప్పండి.
ప్రతిష్ట అంటే
స్వామివారి చరిత్ర ఏంటి అంటే ప్రేక్షకుల కోసం చెప్పండి వివరంగా.
స్వామివారి యొక్క ప్రతిష్ట మొన్న ఫిబ్రవరి ఆరున జరిగింది. అంతకుముందు మామూలుగా చిన్న కుటీరంలాగా ఉండేది, అలా చేసుకుని ఇప్పుడు సురేంద్రబాబు ధర్మకర్త గారి ద్వారా వాళ్ళ సహాయకులు గోపాల్ గారు, తర్వాత లక్ష్మణ్, వీళ్ళందరి సహకారం వల్ల గోపి ఆచార్య అని మా మా బాబాయ్ కొడుకు, తను ఇక్కడ ఆచార్య వశిష్టగా చేసి యాగశాల చేసి చక్కగా ప్రతిష్టాకారం చేసి చక్కగా బ్రహ్మాండంగా నభూతో నభవిష్యతగా జరిగింది. ఆ విధంగా జరిగి ఇంకా కళకళలాడుతుంది. అప్పటికన్నా ఇప్పుడు కళకళలాడుతూ వైభవంగా జరుగుతుంది. అది
ప్రతినిత్యం ఇక్కడికి ప్రతినిత్యం ఒక సోమవారం మాత్రమేనా ప్రతి నిత్యం భక్తులు ఇక్కడికి వస్తారా అంటే ఏం చెప్తారు?
ప్రతి నిత్యం వస్తారండి.
ఉమ్,
ఒక్క మంగళవారం ఎక్కువగా వస్తారు, శనివారం వస్తారు.
ఉమ్,
ప్రతిరోజు ఉదయం నుంచి వస్తూనే ఉంటారు స్వామి కోసం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఉదయం సాయంత్రం కూడా చక్కగా వచ్చి చక్కగా
తిరువూరు ప్రాంత ప్రజలైనా లేకుంటే ఇతర ప్రాంతాల నుంచి కూడా స్వామివారి దగ్గరికి వస్తున్నారా అంటే ఏం చెప్తారు?
చుట్టుపక్కల వాళ్ళు కూడా వస్తున్నారు. కల్లూరు వాళ్ళు వస్తున్నారు, ఇటు ఎర్రంపల్లి వస్తున్నారు, ఇటు కోకనపాడు నుంచి వస్తున్నారు, ఇటు పుట్టాల నుంచి వస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్.
అందరు చుట్టుపక్కల చాలా దూరం నుంచి వస్తున్నారు చక్కగా.
ఉమ్. ఇది పరిస్థితి. స్వామివారి దగ్గరికి ఏమి కోరుకున్నా జరుగుతుందనే ఉద్దేశంతో స్థానికులే కాకుండా బయట నుంచి కూడా రావడం జరుగుతుంది. వారి కోరికలను ఆ, కోరుకున్న ద్వారా మరి ఆకు పూజ ద్వారా ఆ, ఈ కోరికలు నెరవేర్చుకొని వాళ్ళు కో- సో మరి ఆ, ఏది వివాహ కార్యక్రమాలు కావచ్చు, ఆస్తి సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఏ సమస్య మీదైనా స్వామివారి దగ్గరికి రావడం, వారి సమస్యకి ఆ, పరిష్కార విధంగా మరి పూజా కార్యక్రమాలు చేసుకోవడం, దాని ద్వారా లబ్ధి పొందటం, అదే మ్, ఫలాన్ని పొందటం అనేది జరుగుతున్న పరిస్థితిని మనకి మనకి మరి ప్రధాన అర్చకులు చెప్పడం జరుగుతుంది. మరి దేవస్థాన ఆ, మరి మ్, ప్రధానంగా దేవస్థానానికి ధర్మకర్తగా ఉన్నటువంటి మరి సురేంద్ర బాబు గారు కూడా ఇక్కడ ఉండటం జరిగింది. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, దేవస్థానం ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడ మ్, స్వామివారు ఉన్నారు? మీరు ధర్మకర్తగా ఎన్ని సంవత్సరాలుగా మరి ఈ కార్యక్రమం చేస్తున్నారంటే ఏం చెప్తారు?
ఇది పూర్వం ఎప్పుడు ప్రారంభమైంది, ప్రతిష్ఠ ఎప్పుడు జరిగింది అనేది కరెక్ట్గా చెప్పలేము. బట్ చాలామంది అంటాం నాలుగు వందల సంవత్సరాల నుంచి కూడా అని అంటం జరుగుతుంది. అది మనకి తెలియని విషయం, కరెక్ట్గా ఇతమిద్దంగా రికార్డు పరంగా తెలియపోయినప్పటికీ దీనికి తెలిసినంత వరకు, నాకు తెలిసినంత వరకు సుమారు టూ హండ్రెడ్ ఇయర్స్ బ్యాకే మా ముత్తాత గారైనటువంటి రాజా వెంకట రామరాయణం గారు ఈ విగ్రహాన్ని ఇక్కడ తాత్కాలికంగా నిలబెట్టి ఒక ఆరు సెంట్లు స్థలాన్ని దీనికి అప్పచెప్పడం జరిగింది. ఆ దరిమిల మా నాన్నగారైన రాజా వెల్లంకి వరదరాజేశ్వరరావు గారు దీనికి చిన్న గుడి, వారి అప్పుడు ఆర్థిక పరిస్థితిని బట్టి చిన్న గుడి కట్టించి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నిత్య నైవేద్యంగా పెట్టుకుంటూ మా కుటుంబీకులే చేస్తున్నాము. నేను గత నలభై సంవత్సరాల నుంచి ఈ గుడి నా హయాం వచ్చినప్పటి నుంచి నలభై సంవత్సరాల నుంచి.